Audio Jungle.
నేడు వరంగల్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ చైతన్య రథయాత్రని నేడు వరంగల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ధర్మ సమాజ్ పార్టీ అధినాయకులు విశారదన్ మహారాజ్ గారి ఆదేశానుసారం ఈ యొక్క కార్యక్రమాన్ని గత పది సంవత్సరాల నుండి కూడా మా యొక్క అధినాయకులు విశారదన్ మహారాజ్ గారు అంతకుముందు దళిత శక్తి ప్రోగ్రాం అనేటువంటి ఉద్యమ రూపంలో, అదేవిధంగా ఇప్పుడు ధర్మ సమాజ్ పార్టీ ఏర్పడిన తర్వాత కూడా ఈ యొక్క భారత రాజ్యాంగ రథ రథయాత్రని చేపడుతూ తెలంగాణలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలందరినీ కూడా చైతన్యవంతం చేస్తూ ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక చాప కింద నీరు లెక్క ఈ యొక్క ధర్మ సమాజ్ పార్టీ అనేది విస్తృతంగా సాగుతూ ఉన్నది. మరీ ముఖ్యంగా ఈ యొక్క ధర్మ సమాజ్ పార్టీ ఈ యొక్క ధర్మ సమాజ్ పార్టీనే అశోకుడు నిర్మించినటువంటి ఇరవై నాలుగు విలువైన అంశాలతో కూడుకున్నటువంటి ఈ యొక్క అంశాలతో ఈ యొక్క ధర్మ సమాజ్ పార్టీ నిర్మించబడింది. అదేవిధంగా భారత రాజ్యాంగము భారత రాజ్యాంగమే మేనిఫెస్టోగా ఏర్పడినటువంటి పార్టీ కూడా మా యొక్క ధర్మ సమాజ్ పార్టీనే. ఈ యొక్క భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా తెలియపరిచేటువంటి విషయం ఏంటంటే, తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏం చెప్పారు అంటే, ఈ యొక్క దేశంలో కనుక భారత రాజ్యాంగం కనుక వంద శాతం కనుక అమలు అయినట్లయితే భూతల స్వర్గం అనేది ఈ యొక్క భూతల స్వర్గం అనేది ఈ యొక్క భారతదేశంలోనే ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. అంటే ఇప్పటి వరకు కూడా భారత రాజ్యాంగము వంద శాతం అమలు కాలేనటువంటి విషయము చాలా స్పష్ట సుస్పష్టంగా మనకు అర్థమవుతున్నటువంటి విషయం. కాబట్టి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు కానీ, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు కూడా ఈరోజు భారత రాజ్యాంగాన్ని పట్టుకొని భారత రాజ్యాంగమే ఈ దేశానికి సురక్షమైనటువంటి గ్రంథం అనేటువంటి విషయాన్ని ఈరోజు రాహుల్ గాంధీ గారు కూడా తీసుకువస్తున్నారు. మరి ఏ ఏ విధంగా వాళ్ళైతే మాటలు అంటున్నారో వాళ్ళ యొక్క చేష్టలు కూడా తప్పకుండా ఈ యొక్క దేశంలో ఉండాలి. అదేవిధంగా రాష్ట్రంలో కూడా భారత రాజ్యాంగాన్ని పూర్తిగా వంద శాతం ఇంప్లిమెంటేషన్ చేస్తూ అంబేద్కర్ గారు చెప్పినటువంటి భూతల స్వర్గాన్ని ఈ యొక్క భారతదేశంలో నిర్మించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. Thank you so much. నేను సిలువేరురవి మహారాజ్, వరంగల్ జిల్లా కమిటీ ఉపాధ్యక్షుడు.